A powerful weapon for your spiritual life. మీ ఆత్మీయ జీవితానికి ఒక బలమైనటువంటి ఆయుధం ఇది. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, మన జీవితాల్లో ఎప్పుడు కూడా మన సమస్యలు ఫేస్ చేస్తుంటాం. హార్డ్షిప్స్, డిఫికల్టీస్ సహజంగా మనం ఎదుర్కొంటుంటాం ఏదో ఒక విషయంలో. ఎందుకంటే ఈ లోకమంతా సాతాండు వాడు సొంత రాజ్యంలాగా వాడు పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ సాతాండు ఆక్రమించినటువంటి అక్రమమైనటువంటి పరిపాలనలో మనము దేవుని బిడ్డలుగా మనం జీవిస్తున్నాం. వాడి పరిపాలన మనల్ని ముట్టదు. కానీ ఈ లోకంలో మనము ఈ శరీరం కలిగి ఉన్నాం కనుక దేవుని రాజ్యాన్ని స్థాపిస్తూ ఉంటుండగా మనము అనేకమైన కష్టాలు ఎదుర్కొంటుంటాం. అది సహజం. అయితే ఈ సహజమైనటువంటి జీవితానికి ఒక ఆయుధం దేవుడు చెప్తున్నారు. ఏమనంటే మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనంలో ఏమంటున్నారంటే, అందుచేత ప్రార్థన చేయునప్పుడెల్లా మీరు అడుగుచున్నవి వాటినెల్లను పొంది ఉన్నారని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని వారితో చెప్పాను. నిశ్చయముగా చెప్పాను. దేవుని బిడ్డలారా, ఈ మాట చెప్పిన వారు ఎవరు అంటే యేసు ప్రభువారు. నంబర్ 1. నంబర్ 2, ఎవరితో చెప్తున్నారు అంటే శిష్యులతో చెప్తున్నారు. నంబర్ 3, దేనిని గురించి చెప్తున్నారంటే ప్రార్థన గురించి చెప్తున్నారు. ప్రార్థన ఒక బలమైనటువంటి ఆయుధము. ఈ బలమైనటువంటి ఆయుధంలో మనం ఎప్పుడు కూడా ఆ ప్రార్థన అనే ఆయుధాన్ని షార్పన్ చేయాలి, పదును పెట్టాలి. ఆ పదును పెట్టే ప్రక్రియ ఏంటంటే మనము అడిగినవన్నీ కూడా పొంది ఉన్నామని నమ్మాలి. అంటే అడిగినవి మనం పొందుకున్నాం అని, అడిగినవి మనము పొందామని నమ్మాలి. ఇది ఎలాగండి పొందకుండా ఎలా పొందామనుకోవాలి అంటే అబద్ధం నమ్మాలా? కాదండి. మనం అడిగినవి మన ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారు ఇస్తారని నమ్మాలి. ఎందుకంటే సహజంగా క్రైస్తవులుగా మనకున్నటువంటి ఒక విషయం ఏంటంటే ఆయన చిత్త ప్రకారంగా అడిగినవి మాత్రమే పొందుకుంటాం. అవును, అది వాస్తవం, వాక్యంలో ఉంది. అయితే ఆరోగ్యంగా ఉండటం ఆయన చిత్తం కాదా? Of course it is his will. మనం ప్రాస్పర్ అవటం, అభివృద్ధి చెందటం ఆయన చిత్తం కాదా? Of course it is. మీరు సిద్ధాంతాలు, మీ సొంత సిద్ధాంతాలు లేకపోతే మీ సొంత ఆలోచనలు బట్టి మీకు బోధింపబడుతున్నటువంటి తప్పుడు బోధనలు బట్టి మీరు అనుకుంటే అది కుదరదండి. No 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 no. ఇప్పుడు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనంలో ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత పొంది ఉన్నారు. నంబర్ 1. నంబర్ 2, యోహాను పత్రిక రెండవ వచనంలో, ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లే కొలది అన్ని విషయాల్లో నువ్వు సౌఖ్యంగా ఉండవలనని నేను ప్రార్థన చేస్తున్నాను. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనంలో, I know the plans I have you, plans to prosper you. నిన్ను అభివృద్ధి చేయటం కొరకే నాకున్నటువంటి ప్రణాళికలు ఇవన్నీ అంటున్నారు. You will prosper more than before. గతము కన్నా నువ్వు అభివృద్ధి చెందుదు అని యెహెజ్కేలు గ్రంథం 39వ అధ్యాయం 11వ వచనం. కనుక ఆయన చిత్తమై ఉన్నది, నాతో చెప్పలేదా అని నీకు అనుమానం ఉంటే ప్రార్థన చేసి అడుగు, దేవుడు చెప్తారు. దేవుని బిడ్డలారా, నా మట్టుకైతే నేను నమ్ముతున్నానండి. ఏమనంటే ఆయన అభివృద్ధి చేయటం, నన్ను అభివృద్ధి చేయటం ఆయన చిత్తమై ఉన్నది. నేను ఆశీర్వదింపబడటం ఆయన చిత్తమై ఉన్నది. నేను ఆరోగ్యంగా ఉండటం ఆయన చిత్తమై ఉన్నది. నేను ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ఆయన చిత్తమైనప్పుడు నేను ప్రార్థన చేస్తాను. ఆయన చెప్తే తప్పకుండా నేను వెళ్తాను. ఆయన రాజ్యసువార్త నిమిత్తం నేను తప్పకుండా, నా కుటుంబ అభివృద్ధి కొరకు నేను తప్పకుండా అడుగుతాను, పొందామని నేను నమ్ముతాను. అందుకే మీరు పొందుకునమంటారని చెప్తున్నాను. ఎస్, తప్పకుండా పొందుకుంటారని చెప్తున్నారు. ఏది మనము అడిగిన వెల్ల పొందామని నమ్మాలి. లేకుండా కూడా మనం నమ్మాలి. మనం అంటాం, నా చేతికి వస్తేనే నేను నమ్ముతాను అంటాం. ప్రార్థన చేస్తావు ఉండైతే జీవితాంతం ప్రార్థన చేస్తావు కానీ నువ్వు పొందుకోవు. అందుకే అడిగిన వెల్ల పొందామని నమ్మాలి. That is faith. ప్రార్థనే ఒక విశ్వాసము. ఎందుకంటే ప్రభు ఉన్నాడని మనం మాట్లాడుతున్నాం. ఆయన కంటికి కనిపించలేదు, చెవికి వినిపించలేదు, చేతికి దొరకడు, కానీ ఉన్నాడు ఆయన. ఎందుకంటే సర్వలోక సృష్టికర్త ఆయన. ఆయన ఆలకిస్తున్నాడు. నువ్వు గట్టిగా కేకలేసి వినక్కర్లేదు, చెప్పక్కర్లేదు, ఆయన ఆలకిస్తాడు. నువ్వు మాట్లాడుతుంటే ఆలకిస్తాడు. కనుక ప్రార్థన ఆయనతో మాట్లాడటం విశ్వాసం. రెండోది, నువ్వు అడిగినవి పొందుకున్నావని నమ్మాలి. ఆయన ఇస్తాడు. ఎందుకంటే ఆయన మన తండ్రి కనుక. ఈ భూమి మీద తండ్రే నీకు అన్నీ ఇచ్చినప్పుడు దుర్మార్గులైన మీరు మీ పిల్లలు అడిగితే మంచి ఈవులు ఇవ్వగలిగినప్పుడు అంటారు ఆయన. లూకా సువార్త 11వ అధ్యాయం. కనుక దేవుని బిడ్డలారా, మనము అలాంటి తండ్రులు మనకు అన్నీ ఇవ్వగలిగితే నిశ్చయముగా మీ పరలోకపు తండ్రి పరిశుద్ధాత్మని అనుగ్రహిస్తారు. ఆయన వాగ్దానం తప్పకుండా చేస్తారు, తప్పకుండా ఇస్తారు, తప్పకుండా మన పక్షాన ఉన్నాను అంటే ఆయన ఉన్నారంతే ఖచ్చితంగా. అందుకే మనం అడిగినవి పొందుకున్నామని నమ్మవలెను. పరిశుద్ధుడ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను బలపరచండి. నీ బిడ్డలను నాయన నమ్మటానికి నిదర్శనాలు దయచేయండి. నీ కొరకు ఆయుత్తపరచుకోండి. నీ నామానికి మహిమ తెచ్చుకోండి. నీ బిడ్డల విశ్వాసమును బలపరచండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.